మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ వస్తుంది, మీ వడ్లు తీసేయండి, సొంత పొలంలో ఆరపోసుకున్న వడ్లు తీసేయాలని రైతుల మీద అధికారులు హుకుం. మేం చెప్తే ఇప్పటికప్పుడు వడ్లు తీయాల్సిందే, వీడియోలు తీసి ఏం చేస్తారో ఏం చేయలేరు అంటూ ఎంఆర్ఓ దౌర్జన్యం. మంత్రి ఉత్తమ్ కుమార్ పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ కోసం రైతులను ఇబ్బందులు పెడుతున్న అధికారులు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో ధాన్యం ఆరబోసుకున్న పొలం వద్ద హెలిప్యాడ్ ఏర్పాటు చేయాలి, అర్జెంటుగా ధాన్యం మొత్తాన్ని ఖాళీ చేయాలని హుకుం జారీ చేస్తున్న అధికారులు రైతులకు బెదిరింపులు. ఇప్పటికప్పుడు అంటే కుదరదని అయినా మా సొంత పొలంలో వడ్లు ఆరబోసుకున్నాం, హెలిప్యాడ్ కోసం మా వడ్లు ఎందుకు తీయాలి అని అధికారులను నిలదీసిన రైతులు కావాలని రైతులను వేధిస్తున్నారని మండిపాటు.
సార్, మినిస్టర్ గారు
సార్ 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 సార్, ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
రైతుల ఒక బాధ, వాళ్ళు ఎక్కడ కూడా
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
నువ్వు ఏడ పంపుకుంటావు బాబు? నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్ అయింది.
నేను సార్ సార్ మేము
నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఎందుకు చెప్పు?
మాకు డేటాగా సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఏం ఎవరిని బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఒక నేను తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు. ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకొని పోయారు.
నేను తీసుకుంటాను, రిటర్న్ గా తీసుకుంటాను,
మీరు ఇప్పటికిప్పటికే ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్ గా తీసుకుంటాను.
మా నోట్లో పడిపోతే మీరు ఇద్దరు చేసుకోవాలి.
మీరు
మీరు
మీరు కావాలని గొడవ
కాంపన్సేషన్
ఆ టెంపరీ
చేయకండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
నిన్న ఉంటాను కదండి,
కావాలని చేస్తున్నారా?
వినండి, ఎంఆర్ఓ గారు ఒకటి వినండి,
కావాలని చేస్తున్నారా?
ఉంటాం సార్, మా ఉంటామండి,
మీరు వినండి ఒకటి.
చేయండి.
మా దండమండి,
మీరు వాళ్ళకు లేబర్
ఆయన తీయండి,
మా వల్ల కాదండి సారు, మీకు
ఖర్చు కట్టి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి,
నమస్కారం అండి సారు,
10,000 20,000 అవుతుంది.
ఆయన తీయండి.
ఆయన చేతి పెట్టుకుంటారు రైతులు.
మేము తీయలేమండి.
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్, మా వల్ల కాదండి. రైతులు
సార్ మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి.
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు
మాకు ఇప్పుడే వచ్చిందండి.
సారు,
వచ్చింది కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ తాడు తీసేయము, చట్ట ప్రకారం ఉంటుంది.
వీడియో తీయడం ఆపు.
రఘు, చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకున్నా సర్క్యులర్ చేద్దాం. ఏమన్నా
అన్యాయం కాదు సార్. బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం లేచిపోతాయి సార్.
చట్ట ప్రకారం ఉంటాం, ఏమంటాం లేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ తోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
ఇచ్చేసి తల ఇచ్చేసి వాళ్ళు తిరిగిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు
నా ఉంటుంది
మరి లేకపోతే మీరు అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి?
నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ?
ఆడ మా దాన్నే ఉంటుంది సారు, మా
చేయడం ఏంటి? దౌర్జన్యం ఏంటంటున్నా?
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాన్నే ఉందండి, మా దాన్నే అండి. 10,000 కట్టుతుంది ఒడ్లు ఉందండి.
మేము దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీలో నాకు ఇచ్చినట్టే ఉంటుంది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటుంది
చేయలేమండి. ఏం చేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీకు
సార్. మరి మీరు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరూ రిక్వెస్ట్
సార్.
మమ్మల్ని అన్యాయం చేయండి మీరు.
మేము ఏడుతున్నాం
అంత కాదండి, ఇంకా.
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్.
మీ
మీరు చెప్పేటట్లేదు, మీరు ఖాళీ చేయమనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
కదా, ప్రాక్టికల్గా మాట్లాడదాం కదా. మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
ప్రిపేర్ ముందు.
లేకపోతే.